Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వాక్య ధ్యానం కొరకు లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనం మీద నాలుగవ సందేశాన్ని విందాం. కాబట్టి వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలముగా వేసిరి గాని గాలి తమకు ఎదురై తుపాను బలము చేత సముద్రము పొంగియునుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు, వందనాలయ్యా. మీ సన్నిధిలో మీరిస్తున్న ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు. ప్రతి వచనాన్ని నాయన మీ ఆత్మ చేత ధ్యానించడానికి మీరు చూపుతున్న కృపను బట్టి తండ్రి మీకు వందనాలు. ఈ పదమూడవ వచనం మీద ఆఖరి సందేశముగా నాయన ఇదిగో తండ్రి మీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా, వింటూ ఉండగా నాయన మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాడవారు చేసినటువంటి ప్రయత్నాన్ని పదమూడవ వచనంలో మనం చూస్తాం. యోన తనని ఎత్తి సముద్రంలో పడవేయమని చెప్తే వారు యోనాను సముద్రంలో పడవేయకుండా మంచి మనస్సుతో తమ ప్రయత్నాన్ని తాము కొనసాగిస్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట వ్యర్థ ప్రయత్నమాయెను అనే మాట అక్కడ మనం చూస్తాం. అంటే ప్రయత్నము వ్యర్థమాయెను అనే మాట మనం చూస్తాం అక్కడ. ప్రియులరా, దేవుని బిడ్డలారా, వారు చేసింది మంచి ప్రయత్నమే, కానీ అది వ్యర్థమైపోయింది. ఎందుకు? యోనా అవిధేయతను బట్టి అతను ఖచ్చితంగా శిక్షించబడాలి. అతను చేప కడుపులోనికి వెళ్ళాలి, పాఠాన్ని నేర్చుకోవాలి, నీనివేకు వెళ్ళాలి. నీనివే వారు యోనాను బట్టి మారు మనసు పొందాలి. యోనా ప్రకటన ద్వారా వారి జీవితాలు మార్చబడాలి. ఇదంతా దేవుని ప్రణాళికలో ఉంది కాబట్టే వారు చేసిన ప్రయత్నం మంచిదైనా సరే అది వ్యర్థమయ్యింది. అందుకే పదమూడవ వచనం వాడవారి ప్రయత్నము అనొచ్చు. ప్రియులరా, దేవుని బిడ్డలారా, వారు వెంటనే సముద్రంలో పడవేస్తే అది ప్రాణం మీదున్న తీపి చేత, ప్రాణం మీదున్న ఆశ చేత వారు అలా చేశారులే అనుకోవచ్చు మనం. కానీ వారు ప్రాణం మీద ఆశ ఉన్నప్పటికీ కూడా వారు యోనాను సముద్రంలో పడవేయకుండా తమ వంతు ప్రయత్నంగా తెడ్లను బలంగా వేశారు. కానీ ఆ ప్రయత్నం వ్యర్థమైపోయింది. ఈ ప్రయత్నం వ్యర్థమైపోవడానికి మూడు కారణాలు అక్కడ దేవుని వాక్యలో మనం చూడొచ్చు. నెంబర్ వన్ ఎదురుగాలి, నెంబర్ టూ తుపాను బలము, నెంబర్ త్రీ సముద్రము పొంగియుండుట అని మనం చెప్పచ్చు. అవి దేవుని వాక్యంలో కూడా మనం చూడొచ్చు. గాలి తమకు ఎదురై తుపాను బలము చేత సముద్రము పొంగియునుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. అదే విషయాలు మనం మూడు పాయింట్లుగా రాసుకున్నాం. ఒకటి ఎదురుగాలి, రెండు తుపాను బలము, మూడు సముద్రము పొంగియుండుట. ప్రియులరా, దేవుని బిడ్డలరా, వారు తెడ్లను బలంగా వేశారు. వారి ప్రయత్న లోపము లేదు. కానీ దేవుని చిత్తం అక్కడ అలా లేదు కాబట్టి, యోనా అక్కడ రక్షించబడకూడదు కాబట్టి ఎదురుగాలి వేసింది. ప్రియులరా, రెండు తుపాను బలంగా ఉంది, సముద్రం పొంగిపోతుంది. ఈ మూడు కారణాలను బట్టి ఆ ప్రయత్నము వ్యర్థమైపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. వారు ఎంత బాధపడుంటారండి. ఒక ప్రయత్నం వ్యర్థమైపోయినప్పుడు చాలా బాధగా ఉంటుంది. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఈ వాడవారి ప్రయత్నం అక్కడ వ్యర్థమైపోయింది, అయినా పర్వాలేదులే, తమ ప్రాణాలైతే రక్షించబడ్డాయి అనుకోవచ్చు. మరి మన జీవితంలో కూడా మన ప్రయత్నాలు వ్యర్థమైపోయాయి అని అనుకున్న రోజున మన జీవితం ఎలా మనం ముందు కొనసాగించగలం? నేనంటుంది చిన్న చిన్న ప్రయత్నాలు కాదు సుమా. మన జీవితంలో చాలా ప్రయత్నాలు చేస్తాం, కొన్ని వ్యర్థమైపోతాయి, కొన్ని ఆగిపోతాయి. కానీ జీవిత చివరి దశలో నేను ఇప్పటి వరకు చేసినవన్నీ వ్యర్థము, నా ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థము, ఇప్పటిదాకా నేను సంపాదించిందంతా వ్యర్థమని తెలుసుకున్నప్పుడు మనం ఏం చేయగలమండి? అందుకే దేవుని వాక్యంలో వ్యర్థ ప్రయత్నం ఏంటో ఒక్క మాట మీకు చూపిస్తాను. వీరి ప్రయత్నం వ్యర్థమైపోయింది. మరి మన జీవితంలో కూడా ఏవి వ్యర్థ ప్రయత్నాలు చూడడానికి దేవుని వాక్యంలో చాలా విషయాలు రాయబడ్డాయండి. ఈరోజు నేను మీకు ఒకే ఒక్క మాట చూపిస్తాను, వ్యర్థ ప్రయత్నం అంటే ఏంటో. రండి, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. కానీ నిన్ను సంతోషము చేత శోధించి చూతును, నీవు మేలును అనుభవించి చూడుమని నేను నా హృదయముతో చెప్పుకుంటుని, అయితే అది వ్యర్థ ప్రయత్నమాయెను. సొలొమోను చెప్తున్న మాట ఇది. వ్యర్థ ప్రయత్నం అయిపోయిందంట. ఏంటది? సంతోషించి చూడమని చెప్తే, ఆనందించమని చెప్తే ఆ ప్రయత్నం వ్యర్థమైపోయిందంటండి. ఎలాగా?
ఆయన తన హృదయం కొరకు, తన జీవితం కొరకు గొప్ప పనులు చేయాలి అనుకున్నాడు. ఆ మాట దేవుని వాక్యలో మనం చూస్తాం. ఏంటి ఆ వ్యర్థమైన ప్రయత్నం అంటే, నాలుగో వచనం, నేను గొప్ప పనులు చేయబూనుకుంటిని అనుంది. గొప్ప పనులు చేయాలనుకున్నాడు, అదే ప్రయత్నం. ఆ గొప్ప పనులు బట్టి ఏమొస్తుంది? దేవుని వాక్యంలో మనం చివరికి వచ్చేసరికి చూడొచ్చు. తొమ్మిదో వచనం చూడండి. నాకు ముందు యెరూషలేమునందున్న వారందరి కంటెను నేను ఘనుడనై అభివృద్ధి నొంది తిని. గమనించాలి, గొప్ప పనులు చేసినప్పుడు అభివృద్ధి కలుగుతుంది, అభివృద్ధి కలిగినప్పుడు ఘనత కలుగుతుంది. ఈ మూడు లైన్లో మనం పెట్టుకోవాలి. గొప్ప పనులు, అభివృద్ధి, ఘనత. ఇది సొలొమోను చేసిన ప్రయత్నం. కానీ ఇది ఏమైపోయిందండి? వ్యర్థమైపోయింది. చివర్లో కూడా సొలొమోను ఆ మాట చెప్తాడు. చూడండి ఒక్కసారి పదకొండు, అప్పుడు నేను చేసిన పనులన్నీయు వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీయు వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాస పడినట్టుగాను అగుపడెను. గమనించాలి, అతను గొప్ప పనులు చేయాలనుకున్నాడు, అభివృద్ధి పొందాలనుకున్నాడు, ఘనత పొందాలనుకున్నాడు. నిజంగానే సొలొమోను వంటి మహారాజు ఇంకెవ్వరూ లేరని ఘనత సొలొమోను జీవితానికి కలిగింది. కానీ సొలొమోను అంటున్నాడు, అవన్నీ నేను నిదానించి వివేచించి చూడగా ఇవన్నీ కూడా నాకు వ్యర్థంగా కనిపించాయి. ప్రియులారా, ఏంటి సొలొమోను చేసిన గొప్ప పనులు? ఏంటి ఆయన చేసిన ప్రయత్నం అంటే పన్నెండు విషయాలు మనం దేవుని వాక్యంలో అక్కడ చెప్పచ్చు ప్రియులారా. నెంబర్ వన్, ఇండ్లు కట్టుకున్నాడంట. నాలుగో వచనంలో మనం చూడొచ్చు, నా కొరకు ఇండ్లు కట్టించుకుంటిని. ప్రియులారా, ఇల్లు కట్టించుకోవడం తప్పు కాదు, కానీ ఇండ్లు కట్టించుకున్నాడు. ఆ ఇల్లు కూడా చాలా శృంగారంగా అందంగా ఆయన కట్టించుకున్నాడు. ఒక ఇల్లు ఒక మనిషికి కావాలి, కానీ ఒకే మనిషికి ఎందుకు పదిళ్ళు, ఎందుకు ఇరవై ఇళ్ళు? ఇదో ప్రయత్నం. జీవితంలో సంతోషంగా ఉండడానికి, ఘనత పొందుకోవడానికి, పేరు తెచ్చుకోవడానికి ఇదో గొప్ప ప్రయత్నం. కానీ అది చివరిలో చూడగా అది వ్యర్థమైన ప్రయత్నం అనిపిస్తుందండి. చివరి జీవిత దశలో చూసినప్పుడు అది వ్యర్థమైన ప్రయత్నం అనిపిస్తుంది. రెండు, ద్రాక్ష తోటలు. అక్కడ దేవుని వాక్యంలో మనం చూడొచ్చు, ద్రాక్ష తోటలు నాటించుకుంటిని. ఎందుకు? మూడో వచనంలో చూస్తే ద్రాక్షారసము చేత సంతోషపరుచుకొందుననియు దేన్ని నా దేహమును అని చూస్తాం. దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరుచుకోవడానికి ద్రాక్ష తోటల్ని ఆయన అక్కడ పుట్టించాడు.
ద్రాక్ష తోటలు ఆయన కట్టించుకున్నాడు. మీరు గమనించాలి. ఎందుకు? దేహం సంతోషపడ్డానికి, ఆ వైన్ తాగడానికి, మందు తాగడానికి ద్రాక్ష తోటల్ని నిర్మించుకున్నటువంటి ప్రయత్నం సొలొమోనుది. కానీ అది వ్యర్థమైన ప్రయత్నమే. మూడోదిగా తోటలు అనే మాట మనం చూస్తాం. ఐదో వచనం తోటలు. నాలుగోది కూడా శృంగారవనములు అనొచ్చు పక్కనే మూడు నాలుగు. ప్రియులరా, ఇక ఎన్ని తోటలో తోటలు ఉండడం తప్పు కాదు, కానీ దాని వెనకున్న ఉద్దేశం తప్పు. ఇప్పుడు తోటలు సృష్టించుకొని తోటలు పెంచుకొని పది మందికి పోని వాటిని అమ్ముకొని పది మందికి కడుపు నింపాలనుకోవడం ఒక ఎత్తు. కానీ ఆ తోటలన్నీ నా కోసమే, అక్కడ ఫలించేవన్నీ నా కోసమే అంటే ఆలోచించండి. శృంగారవనములు ప్రియులారా, అతను ఎంజాయ్ చేయడానికి అక్కడ వనాలు ఏర్పాటు చేశారంట. మీరు గమనించాలి, అంటే హ్యాంగింగ్ గార్డెన్స్ లాగా ప్రియులారా, అటువంటి కొత్త కొత్త ఆలోచనలతో శృంగార వనాలు ఏర్పాటు చేశాడు అతను లైఫ్లో ఎంజాయ్ చేయడానికి. కానీ దేవుని వాక్యం చెప్తుంది అవన్నీ కూడా వ్యర్థమైపోయాయి ఆ ప్రయత్నాలన్నీ కూడా. కాబట్టి మన కొరకు ఏదో సృష్టించుకోవాలి, ఏదో చేసుకోవాలనుకుంటాం, కానీ అవి ఏవి కూడా ఈ లోకములో శ్రేష్టమైనవి కాదని మనం గమనించాలి. ఆ తరువాత చూస్తే, ఇక నేను ఆ సమయం లేదు కాబట్టి మామూలుగా చెప్పుకుంటూ వస్తాను. చెరువులు, ఆరో వచనంలో చెరువులు త్రవ్వించుకుంటుని, తోటలో శృంగార వనములు తడపడానికి చెరువులు త్రవ్వించుకున్నాడు. అయినా ఆ ప్రయత్నం వ్యర్థమే అని చివరికి వచ్చేసరికి ఆయన చెప్పాడు కదా. నెక్స్ట్ పనివారు, ఏడో వచనం మనం చూస్తే, పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటుని, నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి. చూసారా, ఇంట పుట్టిన దాసులు చిన్నప్పటి నుంచి బానిసలుగా ఉన్నవారు ఉన్నారు. వాళ్ళు మాత్రమే కాకుండా పనివారు, పనికత్తెలు ఎంతమంది ఆయన జీవితంలో ఉన్నారండి. కొంతమంది అబ్బా నాకు పనోళ్ళు ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది కదండి. కానీ చివరికి వచ్చేసరికి అంతమంది పనివారిని, పనికెత్తలను, బానిసలను సంపాదించుకున్న సొలొమోను అన్నాడు ఇవన్నీ వ్యర్థమైనవే మానవ జీవితంలో అంటున్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మందలు అంటారు ఏడో వచనంలో. ఏ మందలంటండి? పశువుల మందలు, గొర్రె మందలు, మేకల మందలు బహువిస్తారంగా సంపాదించుకుంటేని. గమనించారా? మందలు అంతకుముందు ఉన్న వారందరికంటే ఎక్కువగా అనే మాట ఉంది, విస్తారముగా అనే మాట వ్రాయబడింది ప్రియులరా. అంత విస్తారంగా, అంత ఎక్కువగా మందలు సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి అండి సొలొమోను. అయినా ఆయన అంటాడు ఇవన్నీ వ్యర్థమే. చాలామంది ఇలా సంపాదించుకునే వారిగా సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ జీవిత చివరి దశకు వచ్చేసరికి ఇవన్నీ వ్యర్థమే అనిపిస్తుందండి మానవునికి. ఈ ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమే. ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళగలిగితే వెండి, ఎనిమిదో వచనంలో బంగారం ఎనిమిదో వచనంలో మనకు కనబడుతుంది ప్రియులారా. వెండి బంగారం ఎంత విలువైనది, అంత విలువైనవి కూడా ఆయన సంపాదించాడు. తరువాత అదే ఎనిమిదో వచనంలో సంపద కనబడుతుంది మనకి. ఏ సంపద? రాజులు సంపాదించు సంపద, దేశములలో దొరుకు సంపద. ఆ తరువాత కిందకు వచ్చేసరికి మనుష్యులు ఇచ్చయించు సంపద అని మనం చూస్తాం ప్రియులారా. మనుష్యులు ఇచ్చయించు సంపద ఎనిమిదో వచనంలోని ఈ మూడు సంపదలు మనకు కనబడతాయి. రాజులు ఏ సంపద సంపాదించుకోవాలో ఆ సంపద సంపాదించుకున్నాడు. దేశముల్లో ఎక్కడైనా దొరికే సంపద సంపాదించుకున్నాడు. మనుష్యులు కోరుకునే ప్రతి సంపద ఆయన మరి సంపాదించుకున్నాడు. అయినా ఆ ప్రయత్నం వ్యర్థమైందే అని గమనించాలి. చాలామంది అక్కడ ఇక్కడ ఎన్ని కొనుక్కొని ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు, కానీ నిజమైన ఎంజాయ్మెంట్ అది కాదని అర్థం ప్రియులారా. తర్వాత మనం దేవుని వాక్యలు చూసినప్పుడు ఎనిమిదో వచనంలోనే గాయని గాయకులు అంటండి, ఆయన కొరకు నేను గాయకులను గాయకురాండ్రను సంపాదించుకున్నాను. గమనించాలి, ఆయన కొరకు పాటలు పాడడానికి గాయని గాయకులు ఉన్నారు. చూసారా, ఎవరికైనా ఆశ ఉండేదే కదండి ఇది. కానీ ఆయన చివరికి వచ్చేసరికి అంటాడు, గాయని గాయకులు నా కొరకు ఉన్నా సరే నేను చేసిన ఈ ప్రయత్నాలన్నీ వ్యర్థమే అంటాడు ఆయన. ఆఖరిగా బహుమంది ఉపపత్నులను ఉంచుకుంటేని, భార్యలు మాత్రమే కాక అనేక మంది స్త్రీలను ఉపపత్నులుగా ఉంచుకున్నాడు. ప్రియులారా, ఒక మనిషికి ఏం కావాలో అన్నీ చూసాం. ఇండ్లు, ద్రాక్ష తోటలు, తోటలు, శృంగారవనములు, చెరువులు, పనివారు, మందలు, వెండి బంగారము, సంపద, గాయని గాయకులు, ఉపపత్నులు. ఒక మనిషికి ఏం కావాలో అవన్నీ కూడా సొలొమోను సంపాదించుకున్నాడు. కానీ చివరికి వచ్చేసరికి అంటాడు, ఇవన్నీ నాకు సంతోషమిస్తాయి అనుకున్నాను, ఇవన్నీ నాకు మేలు చేస్తాయి అనుకున్నాను, కానీ ఈ ప్రయత్నం వ్యర్థమైనది. నీకు సంతోషం కావాలంటే, నీకు మేలు జరగాలంటే ఇవన్నీ సంపాదించుకోవాలని, వీటి ద్వారానే సంతోషము మేలు కలుగుతుందనుకోవడం వ్యర్థం. అవసరమైనవి మనం సంపాదించుకోవడంలో తప్పు లేదు. మనకి ఏది అవసరమో, మనం ఏది కోరుకున్నామో అవి మనం సంపాదించుకోవడంలో తప్పు లేదు. కానీ ఉన్నా ఇంకా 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 ఏవో గొప్ప రావాలని, ఘనత కలగాలని, మనుషులందరి చేత పేరు తెచ్చుకోవాలని ఎన్ని సంపాదించుకున్నా ఒకానొక సమయంలో అనిపిస్తుంది ఇదంతా వ్యర్థమే. అవును ప్రియులారా, ఇదంతా వ్యర్థ ప్రయత్నము. కాబట్టి వాడవారు చేసింది అది వ్యర్థ ప్రయత్నమైతే, మనుషులుగా ఈ లోకంలో దేవుని చిత్తములో లేనివి, నీకు అవసరం లేనివి, దురాశతో సంపాదించుకునే ప్రతి కోరిక కూడా నీ జీవితంలో చివరికి వ్యర్థ ప్రయత్నంగా మిగిలిపోద్ది. దానివల్ల నీకు సంతోషం ఉండదు, దానివల్ల నీకు మేలు కలగదు, ఈ లోకంలో నువ్వు సంతోషించలేవు, కలకాలము నిత్య జీవితము కూడా నీకు సంతోషంగా ఉండదు. ప్రియులారా, వీటిలో పడి మనసు పాడైపోద్ది, ఆలోచనలు పాడైపోతాయి, తలంపులు పాడైపోతాయి, భక్తి పాడైపోద్ది, ప్రార్థన పాడైపోద్ది, విశ్వాసం పాడైపోద్ది, వాక్యాన్ని చదవం, ఇవేవి చేయము. ఎందుకంటే వీటిలో తలమునకలైపోతాం, దేవునికి దూరం అయిపోతాం, పరలోక రాజ్యానికి దూరం అయిపోతాం, నరకానికి దగ్గరైపోతాం. ఏ మేలు వీటిని బట్టి? అవసరమైనవి సంపాదించుకో, అవసరమైనవి కోరుకో, దేవుడు తప్పకుండా ఇస్తాడు. కానీ ఏదో సంపాదించుకొని ఏదో ఘనత పొందుకుందామనుకోవడం వ్యర్థమైన ప్రయత్నం. వాడవారు వ్యర్థమైన ప్రయత్నం చేశారు. కాబట్టి మన జీవితాల్లో మనం వ్యర్థమైన ప్రయత్నం చేయకుండా దేవుడు తన వాక్యమందు శ్రేష్టమైన సంగతులు మన కొరకు ఆయన రాసి ఉంచాడు. కాబట్టి మన ప్రయత్నాలు శ్రేష్టమైనవిగా మిగిలిపోవాలి, పది మంది తరువాత మాదిరికరంగా చెప్పుకునేవిగా మిగిలిపోవాలి. అందుకే ఆత్మ సంబంధమైన ప్రయత్నాలు, ఆత్మ సంబంధమైన ఆశలు కలిగి మనం ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు, వందనాలయ్యా. నిజమే తండ్రి, మా జీవితాల్లో వ్యర్థమైన ప్రయత్నాలలోనే సమయం, కాలం, బలం, జ్ఞానం ఖర్చయిపోతుంది ప్రభువా. మేము గమనించి గుర్తించి ఏది వ్యర్థమైన ప్రయత్నమో దాన్ని విడిచిపెట్టి, ఏది ఆత్మ సంబంధమైన ప్రయత్నమో దానిలోనికి వచ్చి ముందుకు కొనసాగేలాగా, పరిగెత్తేలాగా మమ్మల్ని అందరినీ మీ కృపలో నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.